హలో అండి, అన్న అదిరిపోయే కలెక్షన్స్ అయితే తెచ్చాడు. మనకి జనవరి 1 క్రిస్మస్, సంక్రాంతి ఉందని ఆడపిల్లలు మంచి మంచి చీరలు కట్టుకోవాలని తక్కువ రేటుకి ఎక్కువ క్వాలిటీ తెచ్చాడు. శారీస్ అయితే 1000కి 4 అండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సూపర్ గా ఉంది. వజ్రాలన్నా దొరకవు కానీ శారీస్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి బ్లౌజ్ అయితే. శారీ అయితే కేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ శారీస్ మిస్ చేసుకోవద్దండి. సూపర్ గా ఉన్నాయి. ఒక్కొక్క శారీ చూస్తే మనకి దిమ్మ తిరిగిపోయి ఏది కొనుక్కోవాలో మనకే అర్థం కాదు ఆ పరిస్థితి అన్నమాట. చీరలు అయితే గిన అసలు హాట్ హాట్ ఉన్నాయి చూడండి. కుచ్చిళ్ళు వచ్చేసినాయి. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్. ఈ చీరలు మీకు బయట ఎక్కడ దొరకవు. బయట దొరికిన చాలా రేటు. ఇక్కడ 1000కి 4 అంటే ఒకటి 250 రూపీస్ మాత్రమేనండి. క్యాట్లాగ్ శారీస్ చాలా బాగున్నాయి. కట్టుకోవడానికి, అమ్ముకోవడానికి, మీ ఇష్టం, ఎవరికైనా ఇవ్వడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ముఖ్యంగా హోల్సేల్ వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. చూడండి, ఇంత మంచి శారీస్ కేవలం 250 అంటే ఒక మీటర్ క్లాత్ కూడా రాదు ఎక్కడికన్నా పోతే. అంత మంచి శారీస్, వర్క్ బ్లౌజ్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఎక్కడ కాదండి అది అనంతపూర్ Branded Narayana శ్రీ లక్ష్మీ శారీస్ లో. అడ్రస్ అయితే చెప్తున్నాను, అనంతపూర్ శ్రీ లక్ష్మీ శారీస్ అండి. నీలం థియేటర్ దగ్గర తాడిపత్రిలో మన షాప్ ఉంటుంది. హోల్సేల్ రిటైల్ అక్కడ కూడా ఉంటుంది. అక్కడక్కడ సేమ్ ఆఫర్స్ ఉంటాయి. రెండు మన షాప్లే. మన కలెక్షన్స్ అయితే అదిరిపోతున్నాయి. మీరైతే లేట్ చేయకండి. ఈ స్టాక్ అంతా మీ సొంతం చేసుకోండి. మీరు కూడా ఇవన్నీ అమ్ముకొని నాలుగు డబ్బులు సంపాదించాలని అన్న తక్కువ రేట్లు ఎక్కువ క్వాలిటీ శారీస్ అయితే తెచ్చాడు. లేట్ చేయకుండా వచ్చి పర్చేస్ చేయండి.